ఏంది రామ్మోహన్ నీడున్నాడు, మనవరాలు పుట్టినట్లుంది, ఫీల్ అవుతున్నట్టున్నాడు. ఉండప్ప ఒకసారి మాట్లాడదాము.
వీడు ఇట్లా వస్తున్నాడు
నా రామ్మోహన్ అన్న, ఏం నీకు మనవరాలు పుట్టినట్లుంది, చాలా డల్లుగా ఉన్నట్టుండవే.
ఏమ్రా?
మనవరాలు పుట్టినట్టుంది కదా, నువ్వు డల్లుగా ఉంటే నాకు మనవరాలు పుట్టిందని నాకు డౌట్ వస్తుంది.
లే, నువ్వు నా ఎంటే తిరుగుతూ నాకు గోతులు తీస్తూ ఏమే నీ ఆలోచన అంతా నాకు అర్థమైంది లేరా. నీకు ఆడపాప అయితే లక్ష్మీదేవి, మగపిల్లోడైతే లక్ష్మీ నరసింహస్వామి వెంకటరమణ స్వామి ఉన్నట్ల. మగపిల్లోడైతే ఏమో ఆడపాప అయితే ఏమరా?
మళ్ళా నువ్వు ఆడపిల్ల పుట్టి పుట్టినట్లు అంతగా ఫీల్ అవుతున్నావు మళ్ళా.
కాదురా, నాకు మనవడో మనవరాలో పుట్టినారనుకో, ఎవరు పుడితే నీకు వచ్చిందేమ్రా?
సరే నాకు పార్టీ ఇద్దరు అట్లయితే, నువ్వు పార్టీ ఇద్దరా, ఎవరైనా ఒకటే కదరా, పార్టీ పార్టీ ఇద్దరా.
పార్టీ కావాలి కదా. నువ్వు ఓపెన్గా చెప్తావా నాకు మనవరాలు పుట్టిందని సంతోషం ఉందా లేదా?
ఏమి చెప్పు నీకే? ఇంకా నువ్వే చెప్తున్నావు కదా ఎవరైనా ఒకటే అని.
నాకు మనవరాలు పుట్టిందని నీకు సంతోషమా లేదా?
అవును, నేను ఆడపిల్ల పుట్టాలనే కోరుకున్నా, నీకు ఇంట్లో లక్ష లక్ష్మీదేవి పుట్టాలని నేనైతే అట్లే కోరుకున్నా నేను.
ఓపెన్గా చెప్పురా, నువ్వు నాయంటే ఉంటావు, నీకు నీ మనసులో ఏముందో చెప్పురా.
నా నీకు మనవరాలు పుట్టాలని నా దేవుణ్ణి పదిసార్లు బుక్కినా, నాకు చాలా సంతోషం అంటే సంతోషంగా ఉంది నాకు.
అవునా? ఎందుకు
లక్ష్మీదేవి పుట్టింది కదనా?
లక్ష్మీదేవి పుట్టిందని నీకు చాలా సంతోషంగా ఉంది.
అవును.
మాకు కూడా సంతోషమే లక్ష్మీదేవి పుడితే, కాకపోతే మనవడు పుట్టినారా.
వారసుడు పుట్టినాడా?
మస్తాన్, నీకు డిన్నర్ కావాలి అంతే కదా?
లేదన్నా, లక్ష్మీదేవి పుట్టింటే భారీగా తినాలనుకుంటే నేను అట్లే నీతో ఒకటి కాదు పది పట్టలు ఇప్పించుకొని తినాలనుకుంటే నేను
అంటే బీరు కూడా తాగాలనుకుంటివే?
మొత్తం అన్నీ అనుకున్నా. ఇంకా నీ దగ్గర సగం ఆస్తి కట్ చేద్దాం పార్టీ పెడతాని ప్లాన్ వేసుకొని వచ్చిన.
అబ్బా,
నువ్వు ఇటు చూస్తే నువ్వు ఏందో పొన్నా అసలుకి
ఏమన్నాను రా, నాకు మనవడు పుట్టింటే మనవడు అని చెప్పిన, అది కూడా తప్ప.
ఏందో లేనా. సర్లే ఇప్పుడు ఏం చేద్దామంటావు చెప్పు ఇంకా ఫైనల్గా.
ఏం లేదురా, నాకు టైం అయింది పోయేస్తాను. నీకు డిన్నర్ కావాలా? సాయంకాలము ఏడు గంటలకు రా, ఏం కావాలో తిందు. పోయేస్తున్నా.
కాదు భారీగా పోదామా మంది?
యాడికి కావాలో ఆడికి పోదాం లేరా, పోయేస్తా.
ఓ ఇదిగో కట్ట తెచ్చి పెట్టుకో మంచిది.
వస్తాలేరా, వస్తాలే వస్తాలే.
సరే. ఏందో మనవరాలు పుడితే ఇతనికి బాగా అంత సతాయిద్దాం అనుకుంటా అంటే ఈయన చూస్తే ఇంకా నరసింహస్వామి అనేసరికి ఇంక మనం ఏం మాట్లాడలేకపోయా. లక్ష్మీదేవిని పుట్టిందంటే బాగా ఒకటి కాదు రెండు కాదు నేను పది ప్లేట్లు తినాలనుకుంటే అట్లే. ఇంక నరసింహస్వామి అంటే ఇంక నేనేంది తింటాను ఈ పొద్దు. ఇట్లా కుళ్ళిపోతూ మనం ఏందో నేను ఎంత కుళ్ళి కుళ్ళి చేస్తా అంటే ఆయన ఎగిరి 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 పడుతున్నాడు. ఈ రామ్మోహన్ నాయుడు చూస్తే కోట్లు సంపాదించినాడు. ఏం చేస్తాడు? ఈ కట్న రూపంగానో బంగారు రూపంగానో యాదోటి పోతుందిలే అనుకుంటే వచ్చేదే కానీ పోయేది లేనట్లే ఉంది అబ్బాయి ఈయనకి ఆడోను.